మార్నింగ్
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి మాట్లాడిన తర్వాత మిగిలిన అంశాలు మాట్లాడదాం. భేటీకి ముందే నాలుగో తేదీన ఇటు ఏపీ సీఎం కావచ్చు, అటు తెలంగాణ సీఎం కావచ్చు ఢిల్లీలోనే ఉన్నారు. కేంద్ర పెద్దలతో మాట్లాడారు, సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. భద్రాచలం దగ్గర ఉన్నటువంటి ఐదు గ్రామాలు విలీనానికి తెలంగాణ అడగడం, దానికి సానుకూలంగా స్పందించడం, కేంద్రానికి రావడం ఇంతవరకు ఓకే. కానీ మిగిలిన ఏ విషయం కొలికి రాలేదు. అంటే ఇది కూడా క్లారిటీగా బయటకేం చెప్పలేదు. మీడియా సమావేశంలో భట్టి కావచ్చు, మిగిలిన మంత్రులు కావచ్చు, ఎవరు కూడా క్లియర్ కట్గా దేని గురించి చెప్పలేదు. ముగ్గురు అధికారులతో ఇట్లా కమిటీ వేసాము, ఆ తర్వాత కొలిక్కి వస్తాయనుకుంటున్నాము, చాలా విషయాలు మాట్లాడాము, మెయిన్గా గంజాయి, డ్రగ్స్ వీటన్నిటి గురించి మాట్లాడమని చెప్పున్నారు. కానీ ఏం జరిగింది ఏంటి? నైంటీ ఫైవ్ నాటి సీఎంని చూస్తారు అంటున్నారు. అంటే యువ రక్తం మళ్ళీ చూడబోతున్నామా, లేకపోతే ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
అక్షయ్ గారు, మొదట మీకు inews ప్రేక్షకులకి ప్యానల్ ఉన్న నమస్కారాలు. రెండు రాష్ట్రాల అభ్యున్నతికై రేవంత్ రెడ్డి గారు, బాబు గారు కలిశారు. రెండు రాష్ట్రాల విచ్ఛిన్నానికై కేసీఆర్, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కలిసి విధ్వంస పరిపాలన చేశారు. ఒక రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా బూచిగా చూపించి భావోద్వేగాలు రెచ్చగొట్టి ఇక్కడ amaravathi ని సర్వనాశనం చేసి ఆయన ఆస్తులు బాగుపరచుకోవడం కోసం తెలంగాణని ఆ భద్రపరుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అలాగే ఇద్దరు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కలిసి గురు శిష్యులు కదా వాళ్ళు కలుసుకొని అల్లాయి బల్లాయి చేసుకొని ఎవరు రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ విధంగా దోచుకోవాలి, దాచుకోవాలి, పంచుకోవాలనే కార్యక్రమం గత పదేళ్ళుగా జరిగింది. నీళ్లు, నియామకాలు, నిధుల పేరుతో ఆయన దోచుకుంటే రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏం దోచుకున్నారు. సో రెండు పరిణామాల వల్ల విభజన గాయాలు ఇంకా ఆగలేదు. నైన్ అండ్ టెన్ షెడ్యూల్ ప్రకారం ఆస్తుల పంపకాలు జరగలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు జాగీర్ అయినట్టు, ఆయన సొంత ఆస్తులు అయినట్టు సెక్రటరియట్ ఆస్తులన్నీ కూడా తెలంగాణకు రాసి వచ్చాడు. పైగా కేంద్ర రాష్ట్ర సంబంధాలతో పూర్తి స్థాయిలో పెద్దన్న పాత్ర పోషించాల్సిన బీజేపీ వారిని కూడా అడగకుండా రెండు రాష్ట్రాల పైన వివాదాస్పదమైన నీటి సమస్య పైన నాగార్జున డ్యాములో డ్యాము పైన వేసిన హైడ్రామా కూడా మనం చూసాం. ఇలా పోతే పూర్తి స్థాయిలో పక్క రాష్ట్రాన్ని వైర్యాలుగా మార్చుకొని రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అగ్ని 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 రాసేసుకొని ఆ మంటల్లో చలిగాల్చుకొని సెంటిమెంట్ రగిల్చుకొని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పైకి రావాలనుకుంటే దాన్ని బూచిగా చూపించి ఈయన మళ్ళొక ఛాన్స్ రావడం కోసం ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు విజ్ఞులు, తెలివైన వాళ్ళు తగిన బుద్ధి చెప్పి ఎక్కడ కూర్చోపెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. ఒక ఆయన ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టారు, ఇంకొక ఆయన రాజీనామా చేసి హిమాలయాలకు పోతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మాకు పెద్ద కర్తవ్యం పడింది.
ఏమీ లేదు, అటు సీఎం, ఇటు మాజీ సీఎం, అటు మాజీ సీఎం కూడా ప్రజల్లోకే వస్తున్నారు, ఎలక్షన్స్ అప్పుడు కనిపిస్తున్నారు. నిన్న కూడా ప్రజల ముందే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా హిమాలయాలు ఏం లేరు, మన ముందే కనిపిస్తున్నారు శ్రీనివాస్ చౌదరి గారు. ఓకే, కాకపోతే డౌట్ ఏంటంటే ఎక్కడ ఒక ఒక్కటి కూడా కొలిక్కి రాలేదు, ఏది క్లారిటీ రానటువంటి అంశం. చాలా ఎక్స్పెక్ట్ చేసాము.
వస్తున్నా
ఎస్, ఒక్క సిట్టింగ్లో సగానికి అయినా మనము ఎక్స్పెక్ట్ చేసాము, కానీ ఎక్కడ ఏది ఒక్క అంశం కూడా కొలిక్కి రానటువంటి అంశం.
వస్తున్నా వస్తున్నాను మీరు చెప్పిన పాయింట్ కాడికి వస్తున్నాను. రెండు రాష్ట్రాల్లో ప్రధాన అంశాలు మెయిన్ గా ఉద్యోగులు. షీలాబేడి కమిటీ ప్రకారం ఇప్పటికే ట్రాన్స్ఫర్లు చేసుకోలేక డిప్యుటేషన్ మీద ఆడిగేటికి తిరుగుతున్న చాలా ఇబ్బంది పడుతున్నారు. వయసు రీత్యా కొంతమంది అనారోగ్య పాలవుతున్నారు. వీళ్ళందరినీ ముందు సెటరేట్ చేయమని చెప్పి ఆల్రెడీ మౌఖిక ఆదేశాలు జరిగింది. ఇలాగే విద్యుత్ బకాయిల పైన మనం ఇవ్వాల్సింది వాళ్ళు ఇవ్వాల్సింది చూసుకొని వాటిపైన పెనాల్టీస్ లేకుండా అలాగే జిఎస్టీలు రాకుండా అసలు సంబంధించిన డబ్బులు ఎంత ఉన్నాయో చూసుకొని వాటి మీద శాస్త్రీయ పరిశీలన చేసి ఎస్పీడీసీల అధికారులకు ఆదేశాలు మౌఖికంగానే ఇచ్చారు. ఇది కాకుండా ఐదు మండలాల్లో ఉన్నటువంటి ఐదు గ్రామాలు కూడా తెలంగాణ ప్రజలు అడగటం, దాన్ని సూచనప్రాయంగా అంగీకరించడం, ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదంలో ఉండాలని చెప్పి ఇద్దరు కలిసి లెటర్ రాయాలనుకోవడం కూడా ముందు పరిణామం. ఇంకా షెడ్యూల్ నైన్ అండ్ టెన్ ప్రకారం కార్పొరేషన్ ఆస్తులు ఆర్టీసీ ప్రధానంగా ఉన్నాయి. వాటిపైన కూడా బస్సులు ఖర్చులు, దాన్ని కుదబెట్టిన ఆస్తులు రెండు కూడా బేస్ చేయాల్సి వచ్చింది. రెండు సెక్రటేరియట్ ఆస్తులు రాసిచ్చారు కదా, వాటిని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారని ఒక అనుమానం వ్యక్తపరిచారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి తాకట్టు పెట్టారో తెలియదు కదా. విశాఖ లో ఉన్నటువంటి ఆ పోలీసు వ్యవస్థను తాకట్టు పెట్టాడు, కలెక్టర్ని తాకట్టు పెట్టాడు. అట్లా ఏ విధంగా ఇక్కడ అమర మన హైదరాబాద్ లో ఉన్న ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాడని పైన అవగాహన కోసం ఆగారు. వాటిని కూడా కొలికి తీసుకొచ్చి ఇప్పుడు ఈ సమావేశంలో రెండు కమిటీలు వేయడం జరిగింది. మీకు కూడా తెలుసా విషయం.
అవును,
ఒకటి మంత్రిమండలి కమిటీ, రెండు అధికారులు సిఎస్ ఆధ్వర్యంలో. ప్రతిసారి ముఖ్యమంత్రులు కూర్చోరు కాబట్టి కొలికి తీసుకుని వచ్చి ఒక అభిప్రాయానికి వస్తే మేము ఆమోదం తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ రెండు కాకపోతే మళ్ళీ సీఎంలు కూర్చుంటామని చెప్పారు మూడోసారి.
ఒక్క సిటీ
అంటే ఇప్పటికే అవ్వకపోతే
మళ్ళీ మీ వల్ల కాకపోతే మీ వల్ల కాకపోతే ఆ నీటి సమస్యలు ప్రధానంగా ఉన్నాయమ్మా. నాగార్జున డ్యాము, నాగార్జున వాటర్, ఇతర మన గోదావరి, అలాగే కృష్ణా జలాలు బోర్డు అంటే బచావత్ తీర్మానం ప్రకారం ట్రిబ్యునల్కి వెళ్ళిన కేసులు ఉన్నాయి.
కృష్ణా జలాలు ఇవన్నీ కూడా.
వీటిపైన కేసులు కూడా వేశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
ఓకే, ఎంతవరకు ఒక సిక్స్ మంత్స్ అట్లా ఏదైనా టైం పీరియడ్లో మొత్తం కొలిక్కి వస్తాయనుకోవచ్చు?
వీటన్నిటి కూడా
ఎందుకంటే దాదాపుగా ఏడు వేల కోట్లు బ్యాంకులు ఆ విధంగా ఉండిపోయాయి పది సంవత్సరాల నుంచి, ఎటు ఉపయోగం లేకుండా నిరుపయోగంగా. ఇప్పుడు రెండు రాష్ట్రాలు కూడా ఆర్థిక పరిస్థితుల గురించి చెప్తూ ఉన్నారు.
ఏడు వేల కోట్లు కాదు.
తెలంగాణలో సీఎం ఏమో ఖాళీ బిందులు అన్నారు, నిన్న ఏపీ సీఎం కూడా అదే కామెంట్ చేశారు, అక్కడ ఖజానా అంతా ఖాళీ అయిపోయింది, ఏం లేకుండా ఉంది అని చెప్పి.
ఎస్ ఎస్
ఉన్న పరిస్థితుల్లో ఆ నిధులనేది దేనికో దానికి ఉపయోగపడతాయి, నిరుపయోగంగా ఉండేదానికంటే.
మీకు లేదమ్మా, ఖచ్చితంగా ఆరు నెలలు కాదు కానీ నెలల్లోనే పూర్తి చేయమని చెప్పి వాయు వేగంతో పనిచేస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు ప్రాక్టికల్ గా చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా తొందరగా పరిష్కరించాలని, కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఉండాల్సిన కొన్ని అంశాలను మాత్రం పెండింగ్ లో పెట్టి వాళ్ళ ఢిల్లీ ఇద్దరు ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి పరిష్కరించుకోవాలని ఉంది. కాకపోతే ఇక్కడున్న బీఆర్ అక్కడున్న బీఆర్ఎస్ నాయకులు, ఇక్కడున్న వైసీపీ నాయకులు వాళ్ళ బాధ ఏంటంటే ఈ సమస్య ఇంకా రెచ్చగొట్టాలని, మీరు ఐదు మండలాలు అడగాలని, ఏడు మండలాలు అడగాలని వాళ్ళు ఇక్కడ ఏదో తెలుగు రాష్ట్రాలను అంతా అలా ఇచ్చేసారని వీళ్ళు నోరు కొట్టుకున్నారు తప్ప. అందుకే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఐదేళ్లు ఏమి చేయకుండా రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు కాబట్టి ఈ పెట్టుముడులు మడిపోయిందని ఒక్కోదాన్ని నిదానంగా ఇప్పుకోవాలి. ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రజలు బాగోగ్యానికి గురి కాకూడదు, ఈ రాష్ట్ర ప్రజలు బాగోగ్యానికి గురి కాకూడదు.
ఓకే, జరుగుతాయని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే అటు టీటీడీలో అడుగుతున్నారు, పోర్టులు అడుగుతున్నారు, ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి ఎంతవరకు ఈ మంత్రిమండలి అధికారుల భేటీ జరుగుతాయనేది.
కాక దీనిపైన క్లారిఫై చేయాలమ్మా, మేము దీనిపైన క్లారిఫై చేయాలి. ఎస్ ఎస్ దీనిపైన క్లారిఫై చేస్తాను ఒక్క నిమిషం అమ్మా. టీటీడీలో ఏం వాళ్ళు ఆస్తులు అడగలేదు, అది తప్పు.
వాటా వాటా అడగట్లేదా?
స్పెక్యులేషన్స్ చాలా జరిగాయి. వాటా కూడా కాదు, వాటా కూడా కాదమ్మా, ప్లీజ్ క్లారిఫై చేస్తాను. రెండు పోర్ట్లు కానీ అదేవిధంగా రకరకాల అంశాలపైన వాళ్ళు ప్రపోజల్ చేశారు, అవి అన్ని కరెక్ట్ గా స్పెక్యులేషన్స్. గతంలో టీటీడీ లో ఉన్న ఉన్న దర్శనం టికెట్లకు సంబంధించి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ లెటర్లు ఇస్తే చెల్లుబాటు అయ్యి ఇప్పుడు దాన్ని ఆపేశారు. దానివల్ల ఏంటంటే మళ్ళీ
సో అది మళ్ళీ తిరిగి కావాలని చెప్పి తుమ్మలు అడిగినటువంటి అంశం ప్రస్తావిస్తున్నారు.
మళ్ళీ దాన్ని పునర్ అంటే వాస్తవంగా కూడా.
ఎస్ మారుద్దాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్.